Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజేంద్ర ప్రసాద్ ఇందాకనగా వస్తానన్నాడు, ఎక్కడా వీడు అని వెయిట్ చేస్తూ ఉండగా, వచ్చేసాను బావా వచ్చేసాను, అక్కడ నేను మందు కొట్లో లక్ష రూపాయలు కట్టాలి బావా, అర్జెంటుగా ఒక లక్ష ఇస్తావా అని అనగానే, ఫస్ట్ నన్ను బావా అని పిలవటం మానేయ్, ఎలారా నువ్వు నన్ను బావా అని పిలుస్తావు, దేనికిరా నీకు నేను లక్ష ఇవ్వాలి అని అనగానే, ఊరుకో బావా, మా అక్క అనురాధను పెళ్లి చేసుకున్నావు, అలాంటప్పుడు నువ్వు నాకు బావ ఎలా కాకుండా పోతావు చెప్పు, అయినా లక్ష రూపాయలు ఇవ్వటానికి రూల్స్ అడుగుతున్నావేంటి, ఆస్తంతా మాదే కదా అని అనగానే, చూడు ఆస్తి నా మొదటి భార్య అనురాధాది ఒప్పుకుంటాను, నీదెలా అవుతుందిరా, నాకు వచ్చినట్టుగానే నీకు ఆస్తి వచ్చింది, నువ్వు తాగి తందనాలాడి రూపాయి లేకుండా నడి రోడ్డు మీద పడ్డావు, ఇక నా భార్య అనురాధ తెచ్చిన ఆస్తిని నా పెద్ద కొడుకు అక్షయ్ దాన్ని ముప్పై పర్సెంట్ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాడు అని చెప్పేసి అనగానే, కదా అవును కదా, ఆస్తి మొత్తానికి కూడా నువ్వే కారకుడురా, నువ్వే మొత్తానికి కూడా ఆస్తికి వంశోద్ధారకుడివి అని చెప్పేసి, నీ తల్లి తిను కాదు, నీ తల్లి మా అక్క చనిపోయిందిరా అని నిజం చెప్పేస్తాను, లక్ష ఇవ్వకపోతే అని బెదిరించటంతో రాజేంద్ర ప్రసాద్ లక్ష కూడా ఇచ్చేస్తాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా పార్వతి డాక్యుమెంట్స్ని చూసి షాక్ అయిపోతుంది కదా, అదేంటండి ఇక మన అక్షయ్కి ఉన్న ఆస్తిలో సగం ఆస్తి రాసిచ్చేయడం ఏంటండి అని చెప్పేసి అనగానే, అది వాడి తల్లి ఇచ్చిన ఆస్తే కదా పార్వతి అని చెప్పి అనగానే, అవునండి నిజమే, నేను కాదనటం లేదు, అనురాధక్క ఇచ్చిన ఆస్తే ఇదంతా అలా అని చెప్పేసి నేను అక్షయ్ని ఒకలాగా మిగతా పిల్లల్ని ఒకలా చూడలేదండి. ఇక్కడ మీరేమో ఉన్న ఆస్తిని మనకు ఐదుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలకి సమానంగా రాయాలి, కానీ అక్షయ్కి సగం రాసేస్తే మిగతా ఉన్న నలుగురు పిల్లలకు ఏమని సమాధానం చెప్తారండి, పిల్లలన్నాక అందరినీ సమానంగా చూడాలండి అని చెప్పేసేసి తను ఎంతగానో బాధపడుతుంది. ఇప్పుడు నా పిల్లలు నలుగురు అన్యాయం అయిపోతారు, ఉన్న సగం ఆస్తిని ఎంతమందికని పంచిపెట్టాలి, ఒక కొడుకేమో బయటకు వెళ్ళిపోయాడు అని చెప్పేసేసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది పార్వతి. అయితే ఇక ఇది ఇలా ఉండంగా అక్కడ వచ్చేసేసి మన అవని వచ్చేసేసి అక్షయ్ కోసం కాఫీ కలుపుతూ ఉంటుంది కదా. కాఫీ కలిపి తీసుకుని వెళ్ళినప్పుడు, అత్తయ్య ఏంటి అలా డల్గా ఉన్నారు అని చెప్పేసి అనగానే, ఏమీ లేదమ్మా అవని అని కన్నీరు తుడుచుకుంటూ ఇక వాటర్ కోసం బయటకు వచ్చి వాటర్ తాగేసేసి లోపలకైతే వెళ్ళిపోతుంది. రాత్రంతా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక నా పిల్లలు అన్యాయం అయిపోతున్నారే, సమానంగా హక్కు రావాలి, సమాన వాటా రావాలి, అక్షయ్కేమో అన్ని కోట్లు, మిగతా కోట్లు నలుగురు పిల్లలు పంచుకోవాలా అని కన్న తల్లి హృదయం ఒకటే అల్లల్లాడిపోతూ ఉంటుంది. ఇక నైట్ అవుతుంది. నైట్ అవ్వంగానే ఇక అవని, ఏవండి నన్ను క్షమించండి, ఎందుకండి అలా ముఖం కూడా చూడకుండా మాట్లాడుతున్నారు అని చెప్పేసేసి అవని తన భర్తతో మాట్లాడుతూ ఉంటే, చూడు నాకు ప్రశాంతత కావాలి, నువ్వు ఏదో ఒకటి ఇంట్లో గొడవలు సృష్టిస్తూనే ఉన్నావు, చెప్పా పెట్టుకోకుండా గాజులు ఇచ్చేసావు, అది నా తండ్రి ఆస్తి అని నీకు తెలిసిందే కదా, అయినా ఒకటి కాదు ప్రతిదీ నీతో గోలే, కాబట్టి నాకు ప్రశాంతమైన నిద్ర కావాలి అని చెప్పేసేసి తను ఇరిటేటింగ్ చేస్తుందని డిస్కషన్ చేసి నేను చెప్పేది వినండి నేను చెప్పేది వినండి అని అంటుంటుంటే నువ్వు చెప్పేది వినే అంత నాకు ఓపిక లేదు అని చెప్పేసి బయటకెళ్ళి హాల్లో అయితే నిద్రపోతాడు. ఇక పాపం అవని ఏంటో నాకు టైం బ్యాడ్ నడుస్తున్నట్టుంది, నేను ఏం చెప్పాలనుకుంటున్నా ఆయన వినటానికి కూడా ఇంట్రెస్ట్ చూపించటం లేదు అని తాను కూడా నిద్రపోతుంది బెడ్రూమ్లో. ఉదయాన్నే లేచి చూసిన పల్లవి అక్షయ్ వచ్చేసేసి బయట పడుకోవటం గమనిస్తుంది. ఓహో వీళ్ళది ఇంత దూరం వచ్చేసిందనమాట, ఇంకా ఒకే బెడ్రూమ్లో ఉండి డిస్కషన్ చేసుకుంటున్నారేమో అనుకున్నాను, ఏకంగా అక్షయ్ బావగారు అవని అక్కని ఇంత బాగా దూరం పెడుతున్నారు, ఆఫ్కోర్స్ ఇలా అయితే నా ప్లాన్ త్వరలోనే సక్సెస్ అవుతుంది అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మన అవని వచ్చేసేసి ఉదయం లేచేసరికి బయటకు వచ్చేసరికి అక్షయ్ అయితే కనిపిస్తాడు కదా. ఒక్కసారిగా ఏవండి ఏవండి త్వరగా లేవండి, నాకు కూడా రాత్రి మెలకు రాలేదు, నిద్రపోయాను, ఎవరైనా చూస్తే బాగోదండి, అత్తయ్య మావయ్య చూస్తే బాధపడతారు, ముందు మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసేసి ఇక అవని అయితే తన భర్తను లోపలికైతే పంపించేస్తుంది. ఇలా పంపించేసిన తర్వాత ఇక ఫ్రెష్ అయ్యి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కాఫీ పెట్టాలని చెప్పేసేసి అవని కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుంది. ఇక పల్లవి అదే టైంలో అయితే కిచెన్లోకి వెళ్తుంది. మరోపక్క రాత్రంతా కన్నీళ్లు పెట్టుకుంటూ అక్షయ్కేమో అంత ఆస్తి, నా కన్న కడుపులో నుంచి నా కడుపులో నుంచి వచ్చిన పిల్లలకేమో ఆస్తిలో సమాన వాటా లేదు అని పార్వతి రాత్రంతా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది కదా. అదే సమయంలో తాను బయటకైతే వస్తుంది. ఈ లోపల పల్లవి, ఏంటక్కా బావకి నీకు చాలా గ్యాపే వచ్చేసినట్టుంది, చూడు ఈరోజు బావగారు బయట పడుకున్నారు కదా, కానీ త్వరలోనే నిన్ను నుంచి ఇంటి నుంచి గెంటిచ్చేసేసి మీ ఇద్దరి జీవితాలు నడి రోడ్డు మీద పడేటట్టు చెయ్యకపోతే నా పేరు పల్లవినే కాదు. ఆఖరికి నడి రోడ్డు మీద పడిపోతామా, మాకు ఆస్తి ఉందనుకుంటావేమో, కానీ ఆస్తిలో చిల్లు వాటా కూడా రానివ్వకోకుండా మీరిద్దరూ నడి రోడ్డు మీద పడిపోయేటట్టు తప్పకుండా చేస్తానక్క, చేస్తాను అని చెప్పేసేసి మన పల్లవి అయితే అవనితో అంటుంది. ఆ మాటలకు అవనికి చాలా కోపం వచ్చేస్తుంది. చాలా కోపం రావటంతో అదే సమయంలో నిద్రలో నుంచి రాత్రంతా తన పిల్లల గురించి ఆలోచిస్తున్న పార్వతి కూడా బెడ్రూమ్లో నుంచి బయటకు రాగానే, ఏ ఏమనుకుంటున్నావే, చూడు, ఈ ఆస్తిలో చిల్లు గవ్వ కూడా నీకు రాకుండా చేస్తాను. అసలు ఆస్తి మొత్తం నా భర్త పేరు మీదే ఉండేటట్టు చేస్తాను. నువ్వేం చేస్తావో చేసుకో అని అనగానే పల్లవి తెలివితేటలతో వాళ్ళ అత్తయ్య అప్పుడే గదిలో నుంచి బయటకు వచ్చిందని వీళ్ళిద్దరి డిస్కషన్ అంతటినీ కూడా వింటుందని చెప్పేసేసి ఇంకా నా నటిస్తూ ఉంటుంది కావాలని చెప్పేసి. ఏంటి, నాకు ఆస్తి రాకుండా చేస్తావా? కమల్ బావ అమాయకుడు అవ్వచ్చు, కానీ కమల్ బావ కూడా సమానమైన ఆస్తి వస్తుంది అని అనగానే అదేనే అదే, ఇక కన్నయ్య మంచివాడు కాబట్టే చెప్తున్నాను, నువ్వు కన్నయ్యతోటి ఏదైనా చేయించగలవు, అందుకోసమే నీకు అసలు ఆస్తిలో హక్కు రానివ్వకుండానే చూసుకుంటాను, కన్నయ్య కూడా నా మాటే వింటాడు, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసేసి మన అవని కోపంలో మాటలైతే అంటుందా. ఆ మాటల్ని ఏమో మన పార్వతి అయితే వినేస్తుంది. విని షాక్ అయిపోతుంది. ఏంటి, అవనిలో ఇలాంటి కుట్ర దాగి ఉందా? ఇంతకాలం నా పెద్ద కోడలు కూతురు లాంటిది అని అనుకున్నాను, కానీ ఆస్తి మీద ఇంత కన్ను వేసిందా? ఒక పక్క ఆయనేమో తన పెద్ద కొడుకు మొదటి భార్య కొడుకు అని సగం ఆస్తి రాసిచ్చేశాడు. ఇక్కడొచ్చేసేసి అవని వచ్చేసేసి తోటి కోడలతో నీకు చిల్లుగవ్వ ఆస్తి కూడా రానివ్వకోకుండా మొత్తం ఆస్తి అంతా మా పేరు మీదే ఉండేటట్టు పెడతాను అని చెప్పేసి అంటుంది. ఏంటిదంతా కూడా? ఇంతకాలం నేను గుడ్డిగా నమ్మి అందరినీ నమ్మి మోసపోయానా? ప్రేమని పంచిపెట్టడమే నేను చేసిన తప్ప అని చెప్పేసేసి అవని ఒక మన పార్వతి ఒకటే టెన్షన్ పడిపోతూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక బాధపడుతూ కన్నీళ్లు తుడుచుకుంటూ, నేనెందుకు కన్నీళ్లు పెట్టుకోవాలి? ఇంతకాలం అందరినీ ప్రేమతో చూసినందుక? లేదు, నా పిల్లలకు అన్యాయం జరుగుతుంది, ఇలాంటప్పుడే నేను గట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడిప్పుడే నాకు అన్నీ అనిపిస్తున్నాయి. ఇక శ్రీకర్ బయటకు వెళ్ళిపోవటానికి అవని కారణం అని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటే అలాంటిది కాదు అనుకున్నాను. అంటే ప్లాన్ ప్రకారం శ్రీకర్కి ప్రేమించిన పెళ్లి చేసుకునేటట్టు చేసి ఈ ఇంటి నుంచి గెంటేసేసి శ్రీకర్కి ఆస్తి రాకోకుండా అవని ఈ ప్లాన్ చేసిందా? కమల్ ఉట్టి అమాయకుడు, వాడికేమీ తెలీదు కాబట్టి వాడికి ఎలాగో ఆస్తి ఇవ్వనని చెప్పేసేసి ఆస్తి మొత్తాన్ని కూడా తన పేరు మీద పెట్టుకోవాలని చూస్తుందా అవని? అత్తయ్య ఎప్పుడు అంటూ ఉంటారు, తిను అనాథ అయినప్పటికీ కూడా ఆశలు మాత్రం ఎక్కువగానే ఉన్నాయి. ముక్కు ముఖం తెలియని ఒక అనాథను తీసుకుని వచ్చి ఇంటి పెద్ద కోడలుగా ఎందుకు పెట్టారు అని అంటూ వచ్చారు. పెద్దవాళ్ళు చెప్పిన మాట ఊరికే పోదు అని అంటారు. ఇప్పుడు నాకు అర్థమవుతుంది, అవని ఇదంతా ప్లాన్ చేసుకుని ఇంటికి వచ్చిందనమాట. లేదు లేదు లేదు, నా పిల్లలకు అన్యాయం జరుగుతున్నప్పుడు నేనెందుకు ఊరుకుంటాను? ఆయన కూడా నా పిల్లలకు అన్యాయమే చేశాడు కాబట్టి ఇక ఈ ఆస్తి మొత్తం నా పిల్లలకు రావాలి అన్నా పల్లవిని అంటే వాళ్ళని అడ్డు పెట్టుకొని ఆస్తి తన పేరు మీద రాయించుకుంటుంది కాబట్టి వీలైనంత త్వరగా వీలైనంత త్వరగా ఈ అవనీని అక్షయ్ని ఇంటి నుంచి బయటకు పంపించేసేయాలి. అక్షయ్ తెలివైనవాడు, ఎలాగైనా బతికేస్తాడు. నా పిల్లలకు అన్యాయం జరక్కోకుండా ఉంటే చాలు అని చెప్పేసేసి ఇక పార్వతి అయితే చాలా గట్టిగానే ప్లాన్ చేస్తుంది. ఈ లోపల అమ్మ పల్లవి, అమ్మ పల్లవి, ఇదిగో అమ్మ నీకోసం నేను బ్రేక్ఫాస్ట్ చేసి తీసుకుని వచ్చాను అని అనగానే, ఎందుకు అత్తయ్య ఇవన్నీ కూడా నేను చేసుకుంటాను కదా, కావలసి వస్తే అవని అక్క చేసి పెడుతుంది కదా అని అనగానే, నువ్వు ఈ ఇంటికి వారసుణ్ణి మోస్తున్నావమ్మా, అలాంటప్పుడు ఆ వారసుడికి కావాల్సినవన్నీ కూడా ఇప్పటి నుంచి మేము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక పల్లవిని టెస్ట్ చేద్దామని, అవునమ్మా పల్లవి, ఉదయాన్నే వంటగదిలో ఏదో అవనీతో ఏదో గట్టిగా మాట్లాడుకుంటున్నారు, ఏంటది అని అనగానే, అబ్బే ఏమీ లేదత్తయ్య, తెలిసి బాధ పెట్టడం మంచిది కాదు అని చెప్పేసేసి అన్నట్టుగా నటిస్తూ ఉంటే, ఎంత మంచిదానివమ్మా, నీకు చిల్లు గవ్వ ఆస్తి రాసి ఇవ్వనని అవని అన్నప్పటికీ కూడా నేను నోరు విప్పినా నువ్వు చెప్పటం లేదు అంటే నువ్వు ఎంత మంచిగా ఆలోచిస్తున్నావో. కానీ ఆ అవని ఇంతకాలం మంచిదానిలా నటిస్తూ వెనక ఇంత కుట్ర చేస్తుందన్నమాట. చెప్తా చెప్తా వీళ్ళని ఉదిరికే వదిలిపెట్టను. రేపటి నుంచి ఎంత త్వరగా అవనీని అలానే అక్షయ్ని ఇద్దరినీ కూడా ఇంటి నుంచి బయటకు పంపించడమే నా ఎజెండాగా పెట్టుకుంటాను అని చెప్పేసేసి ఇక పార్వతి అయితే అనుకుంటూ ఉంటుంది. దానికి తగ్గట్టు అవని మీద కుట్ర వేస్తే తప్ప ఈ పని జరగదు. ఇక అక్షయ్ తన భార్యని ఇంటి నుంచి తీసుకుని వెళ్ళిపోయేటట్టు ప్లాన్ చేయాలి, ఏదైనా సరే తెలివిగా ఆలోచించాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఉదయాన్నే అక్షయ్ వచ్చేసేసి ఆఫీస్కి వెళ్తూ ఉంటాడా. ఇలా అక్షయ్ ఆఫీస్కి వెళ్తూ ఉండగా కారు తాగేసేసి ఒక వ్యక్తి కారు మీద అయితే పడిపోతాడు. ఏ మిస్టర్, కళ్ళు కనిపించడం లేదా అని అక్షయ్ అయితే కారు అయితే దిగుతాడు. ఇక వెంటనే ఆ వ్యక్తి ఎవరో కాదు, తన సొంత మేనమామే. బాబు అక్షయ్ అని అనగానే, ఏ ఎవరు నువ్వు, నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు, ఏదో నీకు నాకు సంబంధం ఉన్నట్టుగా నా కారు ముందు పడ్డావు, ఉదయాన్నే నీకు పని పాట లేదా, ఇంత డ్రింక్ చేసేసి వస్తావా, మర్యాదగా అక్కడికి వెళ్ళు అని చెప్పేసి అనగానే, నా గురించి తెలిస్తే నువ్వు ఇలా చెప్పవు బాబు, చెప్పవు అని చెప్పేసేసి అనుకుంటూ, బాబు ప్రతిరోజు ఇటే వెళ్తూ ఉంటావా నువ్వు అని అనగానే, ఏ ప్రతిరోజు ఇలా తాగేసేసి నువ్వు ఇలానే నన్ను రోజు డిస్టర్బెన్స్ చేయటానికా అని చెప్పేసేసి అక్షయ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇలా అక్షయ్ అడుగుతూ ఉండగా ఎపిసోడ్ అయితే ముగుస్తుంది. మరి రేపటి ఎపిసోడ్లో అవనీని ఇంటి నుంచి బయటకు పంపించడానికి పార్వతి వేస్తున్న ప్లాన్ ఏంటో తెలుసుకుందాం నెక్స్ట్ ఎపిసోడ్స్లో. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel.